మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు, ఫాసిస్టు విధానాలన్నీ కూడా అధికారం చేపట్టి మూడు మూడవసారి అధికారం చేపట్టినటువంటి మోడీ సర్కారు ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల కాలంగా కొనసాగిస్తూ ఉంది. మరి ఈ ఫాసిస్టు విధానాల వల్ల అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, కార్మికులు, రైతాంగం, యువత, విద్యార్థులు, మహిళలు ఎవరికి కూడా భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి మన దేశ కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా సుదీర్ఘకాలంగా పోరాడి తెచ్చుకున్నటువంటి కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేటువంటి దిశగా నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడులుగా విభజించి ఇవాళ అమలు చేయడానికి ఇవాళ పూనుకుంటున్నటువంటి పరిస్థితి. దీన్ని వెంటనే ఇది రద్దు చేయాలని చెప్పేసి, దీనివల్ల కార్మిక హక్కులకు భంగం కలిగేటువంటి విధంగా ఉంది. కాబట్టి ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. కానీ మోడీ సర్కారు మొండిగా లేబర్ కోడ్లను అమలుకు పూనుకోవడానికి సిద్ధపడతా ఉన్నది. అందుకే అలా అదే అదేవిధంగా మరి మన దేశ రైతాంగం ఇవాళ సుదీర్ఘ కాలంగా ఇవాళ ఢిల్లీ సరిహద్దుల్లో గ్యారంటీ మద్దతు ధరల చట్టం కావాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. మరి ఢిల్లీ సరిహద్దుల్లో కరోనా కంటే ముందు నుంచి కూడా పోరాడుతున్నటువంటి క్రమంలో ఇవాళ పోరాడినటువంటి ఫలితంగా ఇవాళ మోడీ సర్కార్ దిగచ్చి రైతులకు క్షమాపణ చెప్పి మేము ఎంఎస్పీ గ్యారంటీ చట్టాన్ని చేస్తాం, ఇవాళ స్వామినాథన్ సిఫార్సులను అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇవాళ మళ్ళీ సంవత్సరాలు గడుస్తున్నా ఆ అమలుకు పూనుకోకుండా ఊసే లేకుండా మళ్ళీ దొడ్డిదారిన ఏదైతే మూడు నల్ల చట్టాలను ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలను రద్దుపరచామని చెప్పారో, మరి దొడ్డిదారిన ఇవాళ జాతీయ ఇవాళ నూతన అగ్రి ముసాయిదాలు తీసుకురావడానికి, వ్యవసాయ విధానాలు తీసుకురావడానికి ఇవాళ బిల్లు పెట్టడానికి సిద్ధపడతా ఉంది. దీనివల్ల ఇవాళ ఏదైతే ఇవాళ రైతాంగం కోరుకున్నారో మరి ఇరవై మూడు పంటలకు సంబంధించినటువంటి మద్దతు ధరలకు సంబంధించినటువంటిది, ధరకు సంబంధించినటువంటిది ఇవాళ కొత్తగా తీసుకొస్తున్నటువంటి నూతన వ్యవసాయ ముసాయిదాలో ఎక్కడ కూడా ఇవాళ ధర గ్యారంటీ అనేటువంటి విషయం లేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవసాయం ఇవాళ ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. అంటే మొత్తంగా కూడా ఇవాళ పోరాడిన ఫలితంగా ఒకవైపు హామీలు, మరొక వైపు దొడ్డిదారిన మరొక రకమైనటువంటి హక్కులు హరించే విధంగా ఇవాళ ఇవాళ ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ అందుకే ఇవాళ కార్పొరేట్ల ప్రభుత్వంగా మారింది, కార్పొరేట్లకు అనుకూలంగా మారింది, మత రాజకీయ మత రాజకీయాలు చేస్తా ఉన్నది, ఫాసిస్టు విధానాలు కొనసాగిస్తున్నది. ఇలా విద్యార్థులకు ఇవాళ భద్రత లేకుండా అయింది, ఇవాళ యువతకు ఉద్యోగ ఉపాధి లేకుండా అయింది, ఇవాళ మహిళలకు భద్రత లేకుండా అయింది. ఒకరేమిటి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి, అన్ని రంగాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇవాళ మొత్తం అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ వారి సమస్యలు పరిష్కరించేటువంటి దిశగా ఈ ప్రభుత్వం కొనసాగాలి తప్ప ఇవాళ సమస్యలు పరిష్కరించమని చెప్పేసి పోరాడుతున్నటువంటి వారిపైన, ప్రశ్నిస్తున్నటువంటి వారిపైన పెద్ద ఎత్తున నిర్బంధం కొనసాగిస్తున్నారు, బాష్పవాయువులు ప్రయోగిస్తున్నారు. ఇవాళ నిర్బంధ కాండ అమలు చేస్తూ ఉన్నటువంటి స్థితి ఇవాళ చూస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఆర్ఎస్ఎస్, బీజేపీ, మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా దేశవ్యాప్తంగా ఇవాళ అఖిల భారత నిరసన దినంగా ఇవాళ అన్ని దేశవ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కలెక్టరేట్ల ముందు ఇవాళ నిరసన గళాన్ని కూడా పాటించాలని చెప్పేసి, నిరసన దినంగా పాటించాలని చెప్పేసి, ఆందోళన చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఇవాళ నిర్మల్ జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన ఆందోళన చేసి ఇవాళ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.